హాయ్ అండి అందరికీ నమస్కారం ఈ వీడియోలో మదనపల్ల మార్కెట్లో టమాటా ధరల విధంగా ఏదైనా చూద్దాం అంత ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మేము పెట్టి వీడియో తీసుకున్న మీకు తప్పకుండా కొట్టండి ముందుగా ఇరవై డేట్ వచ్చేసి ఒకటవ తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్సులు ఉంటుంది పెద్ద బాక్సులు స్టార్టింగ్ త్రాట రకం క్వాలిటీ వచ్చేసి యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు తీసుకున్నారు త్రాట రకం క్వాలిటీ ఇక సెకండ్ రకం మిషన్ వస్తే నూట అరవై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు తీసుకున్నారు వన్ సిక్స్టీ రూపీస్ టు ఫిఫ్టీ రూపీస్ వరకు తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ ముప్పై కేజీల బాక్స్ ఇక టాప్ అండ్ టాప్ వస్తే ఎప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మూడు వందల అరవై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు తీసుకున్నారు త్రీ సిక్స్టీ రూపీస్ టు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ వరకు తీసుకున్నారు ముప్పై కేజీల బాక్స్ మదనపల్లి మార్కెట్లో ఇది ఈరోజు మదనపల్ల మార్కెట్లో టమాటో రేట్లు ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తామనిపిస్తే తప్పకుండా ఒక లైక్ కొట్టండి మరిన్ని మార్కెట్ వివరాల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్